ఆయన దొంగ, ఈయన దొంగ, నిన్ను మించినటువంటి దొంగ, నిన్ను మించినటువంటి లుచ్చ, నిన్ను మించినటువంటి లోఫరు ఈ రాష్ట్రంలో ఎవరున్నారు చెప్పు. చంద్రబాబు నాయుడు ఓట్లు అడుగుతున్నట్టుగా బహిరంగ సభలో నువ్వు మాట్లాడితే ఒక్కొక్క మాట చెప్పి చప్పట్లు కొట్టండి చప్పట్లు కొట్టండి అన్నావు. ఎందుకు కొట్టాలి చప్పట్లు? జనాలు అక్కడికి వచ్చినటువంటి వాళ్ళు చప్పట్లు కాదు చెప్పులతో కొట్టాలి నిన్ను. నువ్వు చేసినటువంటి మోసాలకి, నువ్వు చేసినటువంటి నేరాలకి, నువ్వు చేసినటువంటి ఘోరాలకి, నువ్వు అవమానించినటువంటి తీరుకి, నువ్వు నిర్లక్ష్యంగా వ్యవహరించినటువంటి దానికి చప్పట్లు కాదు కొట్టాల్సింది, చెప్పులతో కొట్టాలి నిన్ను. చెప్పులతో కొట్టినా కూడా తప్పే ఉందని అడుగుతున్నావు. నోరు తెరిస్తే నువ్వు మాట్లాడేటువంటి విధానం ఏ విధంగా ఉంది? ఇష్ట ప్రకారం మాట్లాడతావా? నోరు కదా ఉంది కదా, నేనేదో అచ్చోసిన ఆంబోతులాగా ఉన్నాను, నేను నేను ఏది మాట్లాడినా సాగు చెల్లుబాటు అయిపోద్దని చెప్పి చెప్పి రకరకాలుగా మాట్లాడావు. ఎస్, నేను అడుగుతున్నా, నీకు ఛాలెంజ్ విసురుతున్నా, నీకు దమ్ము ధైర్యం నీతి నిజాయితీ నిజంగా నీ ఒంట్లో చీము నెత్తురు పారుతుంటే నా గురించి ఒక కామెంట్ చేసావు నిన్న. ఏమన్నావు? సిబిఐకి సంబంధించి కోర్టులో సంబంధించినటువంటి కేసులు ఫైళ్ళు మాయం చేశాడు గోవర్ధన్ రెడ్డి అన్నాడు. నీకు ధైర్యం ఉంటే, నీకు దమ్ముంటే, నీకు నీతి నిజాయితీ ఉంటే, సిగ్గు లజ్జ ఉంటే, పౌరుషం ఉంటే, రోషం ఉంటే, నీ ఒంట్లో పారేది చీము నెత్తురైతే నేను కోర్టుకు వెళ్ళి సిబిఐకి విచారణకు సిద్ధం అని చెప్పి చెప్పి దాని మీద సిబిఐ విచారణ జరుగుతుంది. నీకు ఇవన్నీ నేను చెప్పినవి ఏ ఒక్కటున్నా సరే నువ్వు ఈరోజు కోర్టు ముందుకు వెళ్ళి నీ జీవితంలో రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత నేను అవినీతికి పాల్పడలేదు కాబట్టి నేను నీతిగా వ్యవహరించాను, నేను అవినీతికి పాల్పడినట్టుగా నా మీద సిబిఐ విచారణ జరపండి అని కోరేటువంటి దమ్ము ధైర్యం నీకుందా అని చెప్పి చెప్పి నేను అడుగుతున్నా. ఎస్, నా మీద ఒక అభియోగం వచ్చింది, నువ్వు మాట్లాడవు, ఇలాంటి పనికి మాలినోడు మాట్లాడాడు. మాట్లాడినప్పుడు కోర్టు నోటీస్ ఇచ్చింది. నోటీస్ ఇచ్చి ఏమడిగింది? సిబిఐ వేయాలనుకున్నాం, అభ్యంతరం అంటే ఆహ్వానిస్తున్నామని చెప్పి కోర్టుకు చెప్పా, మీడియా సమావేశంలో చెప్పా. నాకు ఆ ధైర్యం ఉంది. నీకు ఆ ధైర్యం ఉంటే, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వాడికి నీకు ఆ ధైర్యం అనేటువంటిది నీకుంటే, నువ్వు నిజంగా తప్పు చేయకుండా ఉంటే, నేను తప్పు చేయలేదు కాబట్టి సిబిఐ విచారణకు సిద్ధపడ్డా. నువ్వు పదే పదే మాట్లాడావు నిన్న, నేను ఈరోజు మాట్లాడుతున్నా. నేను నువ్వు తప్పు చేయనటువంటి వాడివైతే, నువ్వు నిజంగా నీతిమంతుడివైతే, నువ్వు నిజాయితీ పరుడివైతే రేపు కోర్టుకు వెళ్ళి నా మీద సిబిఐ విచారణ జరపండి అని చెప్పి చెప్పి నీ మీద నువ్వు సిబిఐ విచారణ జరిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నావా? దానికి సమాధానం చెప్పు. చెప్పకపోతే ఖచ్చితంగా నువ్వు అవినీతి పరుడు అనేటువంటిది రాష్ట్ర ప్రజలందరూ గమనించాలి, రాష్ట్ర ప్రజలందరికీ తెలుసుకోవాలి. ఇదిగో వీడు అవినీతి పరుడు, ఏదో వ్యవస్థల్ని మేనేజ్, నేను వ్యవస్థల్ని మేనేజ్ చేయమని చెప్పలా, ధైర్యంగా చెప్ప కోర్టు, హైకోర్టుకి చీఫ్ జస్టిస్ ముందు అడ్వకేట్ని నియమించి, ఎస్ మీరు చేసినటువంటి వాటి ఏదన్నా ఉంటే నా మీద సిబిఐ విచారణ జరిపించుకునేదానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి అఫిడవిట్ దాఖలు చేశాను.
కనీసం నువ్వు విచారణని, నీ మీద ఇన్ని అవభయోగాలు ఉన్నాయి. ఈరోజు స్కిల్ డెవలప్మెంట్ జరిగింది, కుంభకోణం జరిగితే దానికి సంబంధించి నువ్వు సుప్రీంకోర్టు దాకా వెళ్ళావు. సుప్రీంకోర్టు ఎక్కడ నీకు ఏదో చెప్పాడు? సుప్రీంకోర్టులో చంద్రబాబుకు భారీ ఊరట అని. ఎక్కడ ఊరట ఇచ్చారు? ఏ రకమైనటువంటి ఊరట ఇచ్చారు? ఏమి నీకు ఊరట లభించింది? రాజకీయాల్లోకి రాకముందు నీ పరిస్థితి, రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ప్రజల సొమ్ము దోచుకున్నటువంటి విధానం, వీటి మీద నువ్వు సిబిఐ విచారణకు సిద్ధపడతావా? లేదు స్కిల్డ్ కుంభకోణం మీద సిబిఐ విచారణకు సిద్ధపడతావా? ఔటర్ రింగ్ రోడ్డు మీద సిబిఐ విచారణకు సిద్ధపడతావా? దేని మీద నువ్వు సిబిఐ విచారణకు సిద్ధపడతావు చెప్పి నీ పాతివ్రత్యాన్ని నిరూపించుకో, నీ నిజాయితీని నిరూపించుకో. అంతేగాని నువ్వు ఈరోజు వచ్చి ఆయన దొంగ, ఈయన దొంగ, నిన్ను మించినటువంటి దొంగ, నిన్ను మించినటువంటి లుచ్చ, నిన్ను మించినటువంటి లోపరు ఈ రాష్ట్రంలో ఎవరున్నారు చెప్పు. ఎవడో ఒక ఊరకొక్కల చేత మురిగిచ్చాడు, ఊరకొక్కల చేత కాదు. నువ్వు నీ హయాంలో జరిగినటువంటి వ్యవసాయం మీద ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి వ్యవసాయ శాఖ మంత్రిగా మరొకసారి నీకు సవాల్ విసురుతున్నా, నీకు ధైర్యం ఉంటే వ్యవసాయానికి సంబంధించి నీ ప్రభుత్వంలో ఏం జరిగింది, ఈ ప్రభుత్వంలో ఏం జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఏం చేశాడు, ఆ రోజు నువ్వు ముఖ్యమంత్రిగా ఏం నిర్ణయాలు తీసుకునేటువంటి దాని మీద బహిరంగ చర్చకు సిద్ధంగా ఉన్నాం. కాబట్టి నీకు దమ్ము ధైర్యం ఉంటే తేదీ, స్థలము, సమయం కేటాయి నువ్వు కనుక ప్రకటిస్తే దాని ప్రకారం వచ్చి ప్రజల సమక్షంలోనే ఎక్కడ కోరుకుంటే అక్కడికి వచ్చి ఈరోజు ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు వ్యవసాయానికి సంబంధించి మాట్లాడతాం.